హలో అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాననమాట. ఇంకా చాలా రోజుల తర్వాత విపరీతమైన ఎండలు, ఆ తర్వాత ఒక అరగంట మాత్రం వర్షం పడిందండి. కొంచెం బాగా పడింది. ఎంత బాగా పడినా కూడా క్లైమేట్ అనేది అసలు చేంజ్ అవ్వలేదనమాట. ఇంకా నేనిక్కడైతే అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ చేసుకోవడానికి ఇంకా కాలేజెస్ స్టార్ట్ అయినాయండి. పిల్లలకి స్కూల్స్, కాలేజెస్ స్టార్ట్ అయిపోయినాయి కదా! ఆఫ్టర్ సమ్మర్ తర్వాత. ఇంకా మార్నింగ్ లంచ్ బాక్సెస్ హడావుడి ఉంటుంది అని చెప్పేసి, ఇంకా ఇలాంటివన్నీ పేరెంట్స్‌కి అమ్మలకి మెయిన్‌గా ఇలాంటివన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మార్నింగ్ పిల్లల కోసం లంచ్ అవి త్వరగా రెడీ చేయడానికి వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట మదర్స్‌కి. అందుకని చెప్పి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసి పెట్టుకున్నాననుకోండి, ఎప్పుడైనా కూరల్లోకి త్వరగా చేసుకోవడానికి ఉంటదని చెప్పి అల్లం తీసుకున్నాను. అల్లం వాటర్‌లో బాగా మట్టి పట్టుంది. అందుకని చెప్పేసి నీళ్ళల్లో వేసి కొంతసేపు నానపెట్టామనుకోండి, దానికున్న మట్టంతా వదిలిపోతుందనమాట. ఇంకా వర్షం పడుతుంది కదా! మా అమ్మాయి కాలేజ్ నుంచి వచ్చేసరికల్లా తనకేదన్నా స్నాక్స్ చేసి పెడదామని చెప్పి స్వీట్ కార్న్ అయితే బాయిల్ చేసుకున్నాను. ఇక్కడ స్వీట్ కార్న్ ఎందుకు చూపిస్తున్నానంటే, నేను ఫస్టు ఒక స్వీట్ కార్న్ తీసుకొని 2 హాఫ్స్ చేసి బాయిల్ చేశానండి. కొంచెం ఎక్కువసేపు బాయిల్ చేశాను. అలా బాయిల్ చేయటం వల్ల ఇక్కడ ఇవి ఉన్నాయి కదా పప్పులు, అవి చూడండి కొంచెం సొట్టలు పడినట్టుగా అట్లా బాయిల్ అయిపోయినాయి అన్నమాట. యాక్చువల్‌గా నాకు తెలుసు స్వీట్ కార్న్ అనేది ఎక్కువసేపు ఉంచకూడదు, చాలా తొందరగా తీసేయాలి. నెక్స్ట్ ఇంకొకటి బాయిల్ చేశాను. ఇవి చూడండి ఎంత మంచిగా వచ్చినాయో, బాగా మంచిగా కనిపిస్తున్నాయి చూడండి పప్పులు. అంటే స్వీట్ కార్న్ అనేది 5 మినిట్స్ లోపు మ్యాక్సిమం కొంచెం వాటర్ వేసుకొని బాయిల్ చేసుకుంటే సరిపోయిద్దనమాట. లేదంటే స్టీమర్ ఉందనుకోండి మనకి, ఆ స్టీమర్ తోటి బాయిల్ చేసుకుంటే, స్టీమ్ చేసుకుంటే ఇంకా బావుంటాయి. అది ఇంకా చాలా మంచిదనమాట. 5 మినిట్స్ లోపు చాలా త్వరగా బాయిల్ అయిపోతాయి. ఎక్కువసేపు ఇవి బాయిల్ చేయక్కర్లేదు. ఈ 2 సార్లు బాయిల్ చేశాను కాబట్టి దానికి డిఫరెన్స్ అనేది నాకు అర్థమైంది. ఓకే. నేను కొంతసేపు ఎక్కువసేపు బాయిల్ చేశాను కదా అనిపించిందనమాట. ఇంకా తనకి స్నాక్స్ రెడీ చేసేసాను. చూడండి వర్షం పడుతూనే ఉందనమాట. ఒక హాఫ్ అన్ అవర్ పాటయితే కొంచెం బాగా పడింది. అయినా కూడా క్లైమేట్ అనేది అసలు కూలింగే లేదండి. చేంజెస్ అయితే ఏమీ లేవు. చాలా హాట్‌గా ఉంటుంది. స్వెటీగా ఉంటుంది. వర్షం పడుతూ ఉందనమాట.
ఆ టైంలోనే వర్షం పడేటప్పుడే ఇంకా వర్షంలోనే వచ్చేసింది. బస్సు రోడ్డు మీద ఆగుతుంది. అక్కడి నుంచి ఒక 5 మినిట్స్ అనమాట మా అమ్మాయి ఇంటికి రావటానికి. పాపం వాడెవడో అక్కడ పరిగెత్తుకుంటూ వస్తున్నాడు పిల్లోడు తడుచుకుంటూనే. ఇంకిక్కడ నీళ్ళలో నానబెట్టేసుకొని ఆ మట్టంతా వదిలిపోయిన తర్వాత అల్లమైతే క్లీన్ చేసేసుకున్నానండి. కొంతమంది దీనికున్న తొక్కుతోనే మిక్సీకి వేసేసుకొని చేసేసుకుంటారంట. నాకెందుకో అలా చేయబుద్ధి కాదు. ఒక లోపల ఒక ఫీలింగ్‌గా ఉంటుందనమాట. తొక్కుతో వేసినా కూడా ప్రశాంతంగా తినలేము. కొంచెం ఓపిక చేసుకొని కొద్దిగా టైం తీసుకొని చక్కగా ఆ పైనున్న పీలంతా తీసేసుకొని మిక్సీకి వేసుకుంటేనే బెటర్ అనిపిస్తది నాకు. ఇంకా మంచిగా క్లీన్ చేసుకొని, పీల్ ఆఫ్ చేసుకొని, ఇలా ముక్కలైతే కట్ చేసి పెట్టాననమాట. వీటిని మళ్ళీ చిన్నగా తరిగి పెట్టుకొని మిక్సీకి వేసుకోవాలి. ఇంకా నెక్స్టు చిన్నుల్లిపాయలు గూడా కదండీ! అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసం చిన్నుల్లిపాయలు తీసుకున్నాననమాట. చిన్నుల్లిపాయలు కూడా వాటర్‌లో వేసి నానపెడుతున్నాను. ఆహ్, వాటర్‌లో వేసుకొని నానపెట్టుకుంటున్నాను. ఎందుకు వాటర్‌లో వేసుకుంటున్నాను అంటే చెప్తాను చూడండి. ఇది మంచి టిప్‌లాగా మీకు యూజ్ అవుతుంది. మనం చిన్నుల్లిపాయలు వాటిని ఆ తొక్కు వలవాలి అంటే చాలా టైం పడుతుంది. చాలా టైం తీసుకుంటుంది. అల్లమైనా, చిన్నుల్లిపాయైనా అంతే అనుకోండి. చిన్నుల్లిపాయకి ఇంకా కొంచెం ఎక్కువ టైం పడుతుంది కాబట్టి, చిన్నుల్లిపాయ వలవటానికి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ టిప్స్ అనేవి యూజ్ చేస్తూ ఉంటారు. దానిలో ఇదైతే ఒక టిప్ అనుకోవచ్చు. ఇదేంటంటే వాటర్‌లో ఇలా నానపెట్టడం వల్ల ఆ పైనున్న పీల్‌ని చాకుతో చాలా ఈజీగా రిమూవ్ అవుతుందనమాట. చాకుతో తీసుకోవడానికి. నేనైతే ఇలానే తీస్తాను. చాకుతో తీసేస్తాను. ఈ చిన్నుల్లిపాయలు కూడా తొక్కులతోనే వేసేసుకుంటారంటండి. కానీ నేనైతే ఇది గూడా కొంచెం ఓపిక చేసుకొని మంచిగా అయితే పీల్ ఆఫ్ చేసుకొని మిక్సీకైతే వేసుకుంటాను. ఇలా చేసి పెట్టుకోవటం వల్ల ఏంటంటే పిల్లలకి లంచ్ బాక్సెస్‌కి వాటికి త్వరగా అయితే మనం లంచ్ ప్రిపేర్ చేయడానికి, ఎందుకంటే కొన్ని కొన్ని కూరల్లో మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అవసరం అవుతూ ఉంటుంది కదా! అందుకని చెప్పి నేను ఇంకిక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. కానీ టైం ఉంటే మటుకు రోట్లో దంచి వేసుకున్నంత టేస్ట్ ఇంకోటి ఉండదండి. అంత బావుంటుంది. నాకు టైం లేదు కాబట్టి, నేను టైం ఉండదు కాబట్టి మార్నింగ్ లంచ్ బాక్స్ కోసం ఇలా చేసుకున్నాను. ఖాళీ ఉన్నప్పుడు రోట్లో నూరి వేసుకుంటాననమాట. ఒక్కోసారి పసుపు, ఆయిల్ వేస్తాను. ఇప్పుడు ఏయలేదు. మామూలుగానే మిక్సీకి వేసి కంటైనర్‌లో అయితే తీసి పెట్టుకున్నాను. చూసారు కదా! ఇలా స్టోర్ చేసి పెట్టుకోవటం వల్ల వంటలకి త్వరగా అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.